రాజ్ రచనలో saree చూస్తున్నారా, ఎన్ని వెరైటీ స్టాక్ అనేది ఇక్కడ ఉంటుంది. వర్క్లో, కాటన్లో, ఆర్గంజాలో, అలాగే సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లో ఎన్నో స్టాక్ కలెక్షన్స్ ఉందండి. సో ఇవాళ నేనైతే మీకు ఈ వీడియోలో కొన్ని త్రీ ఫోర్ కలెక్షన్ చూపిస్తాను, చూడండి. ఈ saree చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్. ఎందుకు చెప్పరా, డిజిటల్లో క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా మంచి కాంట్రాస్ట్ కలర్ గోల్డెన్ కలర్లో అండ్ హెవీ ఫైన్ డిజైన్స్ తోటి వచ్చేసిందండి. చాలా మంచిగా వచ్చేసింది. అండ్ దీనికి రిలేటెడ్ కలర్ కాంబినేషన్ చూసేసి మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్లీజ్ కాల్ చేసేయండి. వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది. లేదా మీరు ఒక బ్రాండెడ్ లెవెల్లో షోరూమ్ లాగా ఓపెన్ చేయాలనుకుంటున్నారా, కాల్ చేసి డైరెక్ట్ విజిట్ చేయండి. Red colour, brown colour border. మరి అమ్మవారికి కానీ బోనాలకు కానీ పెట్టుబోదలకి గిఫ్ట్ ఇవ్వడానికి కావాలా, అది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలా అయితే ఖచ్చితంగా వచ్చేసేయండి. ఇరవై ఐదు వేలు ముప్పై వేలు బడ్జెట్లో మీకు ఇలాంటి కలెక్షన్స్ అనేది సెట్ వైజ్లో ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా అంత క్వాంటిటీ మన దగ్గర తీసేసుకోవచ్చు. Raj Rachna factory outlet అయితే మీకు సారీస్ కలెక్షన్స్లో బెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. మరి ఆ కలెక్షన్స్ మీరు చూడాలి అని అనుకున్నట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మన ఉమెన్స్కి సంబంధించి బిజినెస్ స్టార్టప్ చేసుకునే ఆపర్చునిటీలో ముందుగా ఉంటుంది. ఎందుకు చెప్పనా, కేవలము ఒక్క ముప్పై వేలు బడ్జెట్లో ఇక్కడ నుండి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుండి మీరు మంచిగా బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకునే అవకాశాన్ని మరి అందిస్తున్నప్పుడు మీరు ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి. ఇప్పుడు ఎవరికైనా కూడా మన ఆడవాళ్ళకి ఏదైనా బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలి, అందులో మేము కూడా కొంత ప్రాఫిట్ సంపాదించుకుంటే మనకి కూడా కొంచెం ఉంటుంది కదా, మంచిగా ఒక మన చేతిలో కూడా నాలుగు పైసలు ఉంటుంది. అలాగే మనం మన పిల్లలకి కానీ ఎవరికైనా హెల్ప్ చేయడానికి కూడా ముందుండాలి అని అనుకుంటారు కదా అండి. సో అలాంటప్పుడు బిజినెస్ అనగానే మనకి క్లాత్ గుర్తొస్తుంది. క్లాత్లోను మరి ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ పర్చేస్ చేయాలి, అందులో మనం పర్చేస్ చేసిన దాంట్లో మనకు బెస్ట్ ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచించి తర్వాత మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలి. ఇలాంటి కస్టమర్స్కి అయితే నేను ఒకటే చెప్తానండి. మరి ఈ saree చూడండి, మంచి ఫ్యాబ్రిక్లో ఇదేంటంటే జరీ బోర్డర్ వస్తుంది, ఇందులో మళ్ళీ స్టోన్ వర్క్ ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్తో కంప్లీట్గా ఫినిషింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. అయితే saree ఓవరాల్ అంతా కూడా మనకి లైన్ డిజైన్లోనే వచ్చేసిందండి. మనకి ఫ్రిల్స్ పార్ట్లో మనకి అంతా కూడా ఎంబ్రాయిడరీ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కొంచెం మనకి డార్క్ కలర్లో వచ్చేసింది. ఇందులో మీకు రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అలాగే మీకు ఇప్పుడు డిజిటల్ శారీస్ అనేది చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. మరి అలాంటప్పుడు మీకు ఇలా డిజిటల్ శారీస్ కావాలనుకున్నా కూడా మంచి ప్రింట్లో దానికి తగ్గ కాంట్రాస్ట్ కలర్లో కట్ వర్క్ బోర్డర్లో, అలాగే ప్రింట్ చూసుకున్నా కూడా మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్స్ తోటి వచ్చేసింది. సో ఇలా ఉంటాయండి మనకి ప్రతిదీ కూడా. టాజల్స్ కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది. సైడ్ మనకి ఏంటంటే బోర్డర్ కూడా గోల్డెన్ కలర్లో ఇచ్చారు. ఇలాంటి శారీస్ ఏంటంటే మనకి హెవీ అంటే ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకు కూడా విడత్ అనేది సరిపోతుంది, లెంత్ కూడా సరిపోతుంది. ఎందుకంటే ఆరు ముప్పై కట్ వస్తుంది విత్ బ్లౌజ్ తోటి. దీంట్లో మనం బ్లౌజ్ కూడా చూద్దాము. పళ్ళు అయితే రన్నింగ్లోనే వచ్చిందండి. వావ్, బ్లౌజ్ మనకి చాలా హెవీగా వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది ప్రింటెడ్ ఉంది క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. ప్రింటెడ్లో ఇదొక వెరైటీ, అంటే మనకి సింపుల్గా కనిపించే హెవీ కలెక్షన్ అని చెప్పుకోవాలి. ప్రతి దాంట్లో కూడా మళ్ళీ మీకు ఒక్కొక్క డిజైన్లో కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. అలాగే మీకు ఆర్గెంజాలో కావాలనుకున్నా కూడా రెండు కలర్ ఆప్షన్స్లో saree అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చూడండి, హెవీగా మనకి saree డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా మనకి ఫ్లవర్ డిజైన్స్, అలాగే కట్ వర్క్లో మనకి పర్ల్స్ డిజైన్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు ఇందులో. ఇదైతే చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి ఇదంతా కూడాను. అలాగే ఇందులో ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ ఏ విధంగా వచ్చిందంటే ఓన్లీ సింపుల్, సింపుల్ అంటే సింపుల్ అండి. ఓన్లీ నెక్ ప్యాటర్న్ మాత్రమే డిజైన్ ఇచ్చారు. అలాగే ఇందులో మీకు కట్ వర్క్ హ్యాండ్స్కి ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. అలాగే దీనికి మించిన డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇంకొక కాటన్ సిల్క్లో చూపిస్తాను, ఇది చూడండి. ఇప్పుడు మనకు ఒకప్పుడు ఏంటంటే కాటన్ అంటే కాటనే ఉండేది, జరీ ఉండేది, దాంట్లో మళ్ళీ ఏ మిగతా కలెక్షన్స్ సారీ మిగతా డిజైన్స్ అనేది ఏమీ ఉండకపోయేది. కానీ ఇప్పుడు ఎలా అయితే మనకు ట్రెండ్లో కొత్త కొత్తగా వస్తున్నాయో ఆ విధంగా మనకు శారీస్లో కూడా కొన్ని కొత్తగా రకాలైన శారీస్ అనేది చూస్తూ ఉంటాము. చూడండి, ఇది కూడా మధ్యలో అంతా మనకి హెవీ సీక్వెన్స్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది, గోల్డెన్ జరీ ఉంటుంది, టాజల్స్ కూడా మనకి ఈ విధంగా వస్తాయి. సో ప్రతిదీ నేనైతే ఒకటే చెప్తానండి, మీరు ఒకవేళ బ్రాండెడ్ లెవెల్లో కనుక మీకు శారీస్ కావాలి, మేము అలానే మేము ఓపెన్ చేస్తున్నాము, ఒక పెద్ద షోరూమ్ లాగా ఓపెన్ చేస్తాం అనుకుంటే ఇక్కడ మీకు చాలా తక్కువ ధరల్లో మీకు బెస్ట్ ప్రాఫిట్ తెచ్చిపెట్టే కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. అన్నీ కూడా మనకి బొటిక్ సంబంధించిన శారీస్ కలెక్షన్స్ ఉంటుంది, అలాగే సౌత్ ఇండియన్ టేస్ట్ సంబంధించిన శారీస్ కలెక్షన్స్. మరి నేనైతే ఇక్కడ కొన్ని శాంపిల్ చూపించాను కదా అండి. మరి ఫటాఫట్గా ఇవన్నీ కూడా మిస్ చేసుకోకుండా త్వరగా కాల్ చేసి ఒక ముప్పై వేలైనా పర్వాలేదు, యాభై వేలైనా పర్వాలేదు, నార్మల్గా ఫస్ట్ చెక్ చేసుకోండి, కలెక్షన్స్ తీసుకొని దాని తర్వాత repeat orders bulk quantity order place చేసుకోండి.